Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో చిక్కుడుకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా 2 కప్పుల చిక్కుడుకాయలను తీసుకొని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోను కూడా వేసుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా వేగనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంతసేపటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే ఈ పీసెస్ మునిగేంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గరైనంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఫైనల్గా చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.